Hi hello welcome back to my channel Supriyasree vlogs. ఈరోజు ఒక రసం రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఒక నాలుగు టమాటాలు ఉంటే సరిపోతుంది. మనం ఈ రసం అనేది చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ముందుగా టమాటాలని ఈ విధంగా మధ్యలోకి కట్ చేసేసుకొని వాటర్లో వేసి ఉడికించుకోవాలి. లేదంటే మసాలా వంకాయ చేసినట్టు నాలుగు ఘాట్లు పెట్టేసి కూడా ఉడికించేసేసుకోవచ్చు. టమాటాలన్నీ ఇట్లా పొట్టు సపరేట్ అయితే మనకు పర్ఫెక్ట్గా ఉడిపోయి ఉడికిపోయినట్టు. ఇప్పుడు పక్కన పెట్టేసుకోవాలి. ఒక ఆనియన్, ఒక రెండు మూడు పచ్చిమిర్చి, కాసింత కొత్తిమీర, కరివేపాకు అన్నింటినీ చిన్నగా చాప్ చేసి పెట్టేసుకోవాలి. మనం ఇందాక చల్లారబెట్టుకున్న టమాటోలన్నిటి మీద ఈ విధంగా పొట్టు అనేది తీసేసి మిక్సీ జార్లో వేసేసి వాటర్ ఏమీ వేయకుండా మిక్సీ అనేది మనం పట్టేసుకోవాలి. మనకు టమాటో ప్యూరీ అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు మనం ఏ కడాయిలో చారు చేసుకోవాలనుకుంటూ ఉన్నామో ఆ కడాయి స్టవ్ మీద పెట్టేసి ఒక two tablespoon of oil వేసేసి, ఆయిల్ అనేది హీట్ అయ్యాక ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసేసుకుంటే చిటపటలాడాక అందులో ఇందాక కట్ చేసి పెట్టేసుకున్న కరివేపాకు అలాగే పచ్చిమిర్చి వేసేసి, అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్ని చాప్ చేసి పెట్టేసుకున్నాం కదా, అది కూడా వేసేసి వేగనివ్వాలి. ఆనియన్ ఆనియన్ అనేది కొంచెం వేగినాక అందులో ఒక పావు టేబుల్ స్పూన్ మెంతులు, కొంచెం ఒక ఐదారు మిరియాలని ఈ విధంగా పౌడర్ చేసేసుకోండి, లేదంటే క్రష్ చేసి వేసేసుకోవచ్చు. అందులో కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఈ విధంగా మనం ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఫ్రై అయ్యాక ఇందాక మనం పేస్ట్ చేసేసి పెట్టుకున్న టమాటో ప్యూరీని ఇందులో వేసేసి ఒక్కసారి మంచిగా కలిపేసుకోవాలి. ఇది మనం దగ్గు జలుబు ఉన్నప్పుడు తింటే చాలా టేస్టీగా ఉంటుంది, గొంతుకు కూడా చాలా హాయిగా ఉంటుంది, కొంచెం రిలీఫ్ కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ టమాటో ప్యూరీ అంతా మనం కాసేపు పచ్చివాసన పోయే వరకు మరగనివ్వాలి. ఇందులోనే తగినంత కారం అలాగే తగినంత ఉప్పు కూడా వేసేసి మంచిగా కలిపేసుకొని టొమాటో ప్యూరీని మగ్గనివ్వాలి. మనకు ఈ విధంగా మగ్గుతున్నప్పుడు అందులో పులుపుకి తగ్గట్టుగా మనం వాటర్ అనేది పోసుకోవాలి. మీకు కొంచెం పులుపు కావాలంటే చింతపండు కూడా మనం వేసేసుకోవచ్చు, కానీ ఇక్కడ నేను ఓన్లీ టమాటోస్తోనే చేసేస్తున్నాను. ఈ విధంగా మనకు చారు అనేది మరుగుతున్నప్పుడు మనకు చారు అనేది రెడీ అవుతున్నట్టు. ఈ విధంగా మనం పొంగు వచ్చాక ఒక ఐదు నిమిషాలు ఉంచేసుకొని కొత్తిమీర ఈ విధంగా చల్లేసుకుంటే మనకు టేస్టీ టొమాటో చారు అనేది రెడీ అవుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్ అండ్ ఈజీ కూడా. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thanks for watching.